My Dream News Amar welcomes political analyst KS Prasad. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి రెండు పెద్ద పెద్ద ఇష్యూలు చూసుకుంటే, ఎలక్షన్స్ బిఫోర్ ఒకటి, ఎలక్షన్ హియరింగ్కి లీడ్ అయినటువంటి అంశం, ఎలక్షన్ తర్వాత గత గవర్నమెంట్ మీద నిందలు వేస్తూ చేసినటువంటి మరొక అంశం లడ్డూకు సంబంధించి Supreem Court లో సిట్ ఇచ్చినటువంటి ఫైనల్ రిపోర్టు ఎటువంటి జంతువుల కొవ్వు లడ్డూలో కలవలేదు. కానీ దానికి అంతంత రచ్చ చేసి, అంతంత యాగి చేసి, కింద నుంచి పైకి మెట్లు కడిగి సనాతన ధర్మం అని దానికి ఒక పేరు పెట్టి రచ్చ రచ్చ చేసిన దానికి ఏం చెప్తారు సార్ ఇప్పుడు?
చిటికేసి పిలుస్తున్నా, డియర్ కన్వర్టెడ్ హిందూస్, మేము ఒరిజినల్ హిందూస్గా అడుగుతున్నాం. కన్వర్టెడ్ హిందూస్ అంటే జనసేన పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, నటనకి నట సామ్రాట్లైన బీజేపీ పార్టీ వాళ్ళు. వీళ్ళు ముగ్గురికి నేను చిటికలేసే ఛాలెంజ్ చేస్తున్నా. మా మనోభావాలు గాయపరచడానికి మీరు ఎవరు అసలు ఫస్ట్?
సార్
గౌరవ Supreem Court ఎప్పుడైతే మీకు ఒక డైరెక్షన్ ఇచ్చిందో దాంట్లో నోరు మూసుకుని ఉండమన్న తర్వాత కూడా ఎన్ని డిబేట్లు పెట్టారో సరే ప్రక్షాళించుకోండి. వ్యవస్థల మీద మీకు గౌరవం లేదు.
సార్
రెండోది, మీరు కన్వర్టెడ్ హిందూస్ అని ఎందుకు చెప్తున్నానంటే కింద నుంచి పైకి మెట్లు కడిగి ఇష్టం వచ్చినట్టు ప్రయాణారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇవాళ సిట్ ఎప్పుడైతే సబ్మిట్ చేసిన రిపోర్ట్లో మీరు ముక్కు అలిపిరి దగ్గర నుంచి పై కొండ దాకా నేలకు రాసుకుంటూ పైకి నడుస్తారా, లేకపోతే మాడవీధుల్లో ముక్కు నేలకు రాసి తిరుగుతారా?
సార్
మిస్టర్ Pawan Kalyan, నేను డైరెక్ట్గా నిన్నే అడుగుతున్నా, అట్ what capacity నువ్వు హిందూ మతం గురించి, సనాతన ధర్మాల గురించి చెలరేగిపోయావు కదా. ఎంతమంది ఆత్మ క్షోభిస్తుంది అనుకుంటున్నావు? ఇవాళ మా మనోభావాలు గాయపరచడానికి you converted Hindus ఎవరు మీరు?
సార్
రెండోది, వీళ్ళు కాగడాలు పట్టుకుని వ్యాపారాలు ఉన్నారు కదా పైన, ఎవరు మీకు నేర్పారు ఆ ప్రక్షాళన? ఏది కాగడాలు పట్టుకుని మాడవీధులు నాలుగు సార్లు తిరిగితే సంప్రోక్షణ అయిపోయిందని. ఆ పెద్ద జీరు ఉంటాడు అక్కడ, ఎందుకుంటాడో నేను ప్రతిసారి అడుగుతున్నా. ఈ చిన్న జీరు అంటే వాడు రియల్ ఎస్టేట్ చేసుకుంటాడు, ఏదో ఓపెనింగ్ బయటకు వెళ్తాడు, కత్తిరించుకుంటాడు, 1,10,00,000 సంపాదించుకుంటాడు. మీరు ఎందుకు అక్కడ ఉన్నప్పుడు ఒక ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా జరుగుతుందని కానీ మా విలువలు విశ్వసనీయతకి తిరిగి ప్రశ్నిస్తుంటే కూడా సమాధానం చెప్పకుండా దేవ్ జిల్లా అక్కడ కూర్చోడానికి దేనికి మీరు అందరూ అక్కడ?
సార్
ఏ అప్పుడు మాట్లాడి నన్ను నోర్లు పడితే ఇప్పుడు ఉన్న పెద్ద పెద్ద సంఘాల అందరూ ఊగిపోయారు కదా. మిస్టర్ భానుప్రకాష్ డబుల్ స్టాండ్తో మాట్లాడుతున్నావు కదా బీజేపీ తరఫున, గడికో మాట గంటకో మాట, ఏది ఎందుకు మాట్లాడలేదు ఇప్పుడు?
సార్
ఆత్మ ప్రబోధానుసారం ప్రమాణ స్వీకారం చేయకుండా మీరు రాజ్యాంగం మీద వాటి మీద ప్రమాణం చేయకుండా మీరు పదవులు అలంకరించారా? మిస్టర్ టీటీడీ చైర్మన్ నట సామ్రాట్ ఏం మాట్లాడమేమి? కూరుకుంటుంటే ఒక గుడ్లు పెరిగింది మా సామెత ఉంటది. ఏ అలా కంచంలో ఊడిపోయాడు కదా, కంచం తీసుకుంటాడు, తగలించిన వాళ్ళు లేక మాట్లాడాడు కదా, ఇప్పుడు మాట్లాడకూడదని కూడా చెప్పావు కదా, ఇప్పుడు మాట్లాడు. తీర్పు వచ్చింది కదా గౌరవ సిట్టు పరంగా రేపే తీర్పు వస్తుంది, ప్రాణం కలిపి మొహమ్మద్ జరిగింది. సిగ్గుంటే కంచంలో మాట్లాడమని. ఇప్పుడు
సార్
ఎవరు మీరంతా నాకు అర్థం కాదు, ఎక్కడి నుంచి వచ్చారు అసలుకి? ముఖ్యంగా ఈ బ్రాహ్మణ సామాజిక వర్గానికి నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నా. శని నెత్తి మీదకి వచ్చాడు, వెళ్ళి పూజ చేసింది తగ్గిపోద్ది, ఇలాంటి పకోడీ కబుర్లు చెప్పుకుని ఎన్నాళ్ళు కాలక్షేపం చేస్తారు మీరు? నాకు అర్థం కాదు. తిరుమలలో దేవదేవుడి సన్నిధిలో ఒక అపవిత్రం జరిగితే కాగడా వెలిగిస్తే సంప్రోక్షణ అవుతుందా? ఏ శాస్త్రంలో ఉంది అది?
సార్.
యాగం శాస్త్రంలో పలానా స్టాంజాలు ఏదైనా చూపించండి. కన్వీనియంట్ గా ఊసరవెల్లి రంగులు మార్చినట్టు మార్చేసుకుంటే మీరు తిరిగితే ఇక్కడ నేనైతే ఓపిక లేదు నాకు. నేను మొహమాట లేకుండా అడుగుతున్నాను. ఆధ్యాత్మిక చింతన స్థావరాల్లో, ఆధ్యాత్మిక చింతన జరిగే ప్రదేశాల్లో హిందూ మనోభావాలకి గాయపరుస్తుంటే దీర్ఘంలో కూర్చుని చూస్తూ కాగడాలతో మంటలు వెలిగించి ఆ మాడవీధుల చుట్టూ తిరిగేస్తే సంప్రోక్షణ అయిపోయిందని చెప్తే నేనైతే వినడానికి సిద్ధంగా లేను.
Sir.
ఎందుకంటే భారతదేశ ఔన్నత్యం, సిపాయిల తిరుగుబాటు, పంది కొవ్వుతో ఉన్న తోటలు తీయమంటే తిరగబడిన భారతం అనేది.
Yes sir.
దానికన్నా మీరు ఏమైనా తోపు తురుము కల్లా అంతకన్నా పెద్ద అపచారం ఇది. అలాంటి అపచారానికి తెరలేకపోతే తిరగబడినంత భారతావనిలో ఏం మాట్లాడలేకుండా నోరు మూసుకుని ఎందుకు కూర్చున్నారు?
ఇంత పెద్ద అపచారం చేసిన ఎవరిలోనూ కనీసమైనటువంటి పశ్చాత్తాపం లేదు కదా సార్.
ఎందుకు క్షమాపణ ఎందుకు చెప్పలేకపోయారు మీరు? ఫస్ట్ ఇప్పుడు సిట్టు నివేదిక ప్రాతిపదిక మీద గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ Pawan Kalyan గారు కానీ పూర్వపరాలు ఆలోచించకుండా, ఉచ్చ నీచం గమనించకుండా మేము మాట్లాడే మాటలు వెనక్కి తీసుకుంటాం చెప్పడానికి వచ్చిన కష్టం ఏంటి? ఈ టపోలా ఛానల్ అడిగితే నోటికొచ్చిన అసందర్భ పేలాపనని పేరారు కదరా, మీకు ఎవరో ఇచ్చారు చదువు సంధ్యలని నాన్ జర్నలిస్ట్ బ్యాచ్, చదువు సంధ్య లేని నాన్ జర్నలిస్ట్ బ్యాచ్ ఇటుకలేసి చెప్తున్నా. కుల ప్రాతిపదికన డిగ్రీలు తెచ్చుకున్న మీ అందరికీ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, why can't you apologise? Hindu సమాజానికి ఎందుకు అపాలజీ చెప్పరు? 2 ఏళ్ల పాటు మనోభావాలు గాయం చేస్తారా? ఎవరా మీరంతా అసలు నాకు అర్థం కాదు, ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా?
సార్, ఎలక్షన్స్ బిఫోర్ అధికారంలోకి రావడానికో లేదంటే
కానీ ఇది దౌర్భాగ్యం ఏంటంటే ఎలక్షన్స్ అయిన తర్వాత వాడారండి స్ట్రాటజీ.
అవును సార్, అంటే ఎలక్షన్స్ ముందు వాళ్ళు వాడారంటే ఒక అర్థం ఉంది, అధికారం కోసం వాడారు అనేది ఒక తీసుకోవచ్చు.
చాలా బాధాకరమైన విషయం. ఆయన క్రిస్టియన్ అని ఏడుస్తారు కదా, క్రిస్టియన్ అని ఏడుస్తున్న దానికి అప్పుడు ఏడుస్తుంటే చెప్పున్నాం సమాధానం వేరేగా.
Yes sir.
Constitution ఎక్కడ క్రిస్టియన్ పదవుల్ని అలంకరించకూడదు ఇలాంటివి లేవు కదా.
కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళంతా మ్యాండేటరీతో కూర్చున్న తర్వాత కూడా సీట్లో ఇటువంటి కామెంట్లు చేయడానికి అసలు కారణం ఏంటి?
అబద్ధాలు అలవాటు అయిపోయింది. అబద్ధాలు అలవాటు అయినప్పుడు ఏం చేస్తారు? నిజం చెప్తారు ఎవరన్నా? ఆ మొహానికి ఏ రోజున నిజం చెప్పి ఏడిచారా?
కానీ ఇది ఆ వ్యక్తిని అవమానపరిచినట్టు కాదు కదా, టోటల్ గా హిందువుల మనోభావాలను రెచ్చగొట్టినట్టు కదా.
ఎవరు తిరగబడకుండా అలా ఏమంటారు, బాబరాలు ఉంటారు కదా రెడీగా ప్రక్షాళించడానికి. సార్ కాగడాలు గురించి ఆడవీధుల్లో తిరిగితే అయిపోతుంది సార్ సొల్యూషన్ మేము ఇస్తామని చెప్తున్నప్పుడు వాళ్ళ ధైర్యం అదే.
నిలదీయండి బేపన వాళ్ళని. నేను నిలదీస్తున్నా, నేను అడుగుతున్నా, తర్వాత వచ్చి కాన్సిక్వెన్స్ రెప్లికేషన్ నేను కూడా చెప్తాను. నాలో కూడా బేపన్ రక్తం ఉంది, చూపిస్తాను ఎలా ఉంటుందో, the power of Brahman రక్తం ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. నేను మోమాట లేకుండా చెప్తున్నా, ఊరుకుంటున్నామనా?
సార్.
నోటుకొచ్చినని చెప్పి నోటుకొచ్చిన కథలు వెళ్తుంటే కాదు. నేను ప్రవచనకారులు కూడా ఇష్టమైన మాట్లాడారు కదా, ఏ మాట్లాడండి ఇప్పుడు. ఏ ఆ టైంలో మీరు ఎప్పుడు తిరుమల వెళ్ళలేదా? ప్రసాదం, దేవదేవుడు ప్రసాదం తినలేదా? నేనైతే ఆ భగవంతుడు ఇచ్చిన భిక్షతో బతుకుతున్నానని చెప్తున్నాను.
మళ్ళీ ఇవన్నీ అయోధ్యకు కూడా క్యారీ ఫార్వర్డ్ చేశారని చెప్పి మొత్తం తీసుకొచ్చి
పేరు కదా అసందర్భ Pawan Kalyan పేరు కదా ఇష్టం వచ్చినట్టు. ఏ ఇప్పుడు మాట్లాడే, ఇప్పుడు మాట్లాడే, ఏ ఊరుకుంటున్నావు అన్నా? ఏంటి, ఎక్కడ ఉన్నాం మనం? ఏ సమాజంలో ఉన్నాం? ఈ భరతఖండంలో, భరతవంలో హిందూ సమాజానికి ఇవ్వాల్సిన విలువలు ఇదేనా? దేవదేవుడి సన్నిధిలో జరిగిన అపచారాలని అపచారం కాదని అపచారం అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసుకుంటూ తిరుగుతుంటే ఎవరో మీరంతా ఏ దిక్కుమాల ఛానల్ మీకున్నాయని అబద్ధాలను ఎలాగైనా పెనట్రేట్ చేయొచ్చు ప్రజల్లో అనుకుని ధైర్యమా?
అధికారం ఉంటే ఏమైనా చేయొచ్చు.
రక్షించేది వ్యవస్థే, మానవాళిని పరిరక్షించేది వ్యవస్థే. అదే చూపించింది. ఈ వ్యాపారాలు కాగడాలు కాల్చేసి తిరిగిపోయినంత మానవీధుల్లో అయిపోలేదు ప్రక్షాళన. గౌరవ న్యాయస్థానం ప్రక్షాళించి ఇచ్చింది, అది అబద్ధం అని. ఇదిరా మా వ్యవస్థకున్న గొప్పతనం. అంచేత ఇంకొకసారి ఏది పడితే అది మంత్రాలకు శంతకాలు రాలుతాయి. ప్రతిదానికి ఒక ఆల్టర్నేటివ్ ఏమైనా చెప్తే మాత్రం సమాజంలో నేనైతే ఊరుకునేది లేదు, గుర్తుంచుకోండి.
ఎప్పటికప్పుడు అలా చెప్తూనే ఉన్నారు కదా సార్, మళ్ళీ ఇంకొకసారి.
అందుకే పళ్ళు కోర్టు మరి చెప్పండి, ఎవరో మీరు అంతా అడగండి. కేవలం నీకు శని వచ్చింది, శని ఎత్తి మీద ఉందంటాడు. దేవదేవుడు శివుడే తప్పించుకోలేకపోతే శని దగ్గర నుంచి సవాళ్ళు 7 ఏళ్ళు 14 ఏళ్ళు చెప్తలేము కనుక్కో. అలా దాని మీద ఇంత నూనె, ఈ దివసం ఎట్టు, ఇక్కడ బొందెట్టు, నువ్వేమో తాడెట్టుకో, బొంగరం పెట్టుకొని తిరిగి ఇలాంటివన్నీ చెప్తారు. ఎందుకు అబద్ధాలు? కష్టాలు ఉన్నాయా? ఇంకో 4 ఏళ్ళు 6 ఏళ్ళు నీకు ఇలాగే కష్టాలు ఉంటే తప్పదు. మనం అందరం దేవుళ్ళ నీళ్ళలో పుట్టిన వాళ్ళం అదే చెప్పను. ఈడే భగవంతుడి రూపంలో ఇచ్చేస్తాడు ఒక ఆల్టర్నేటివ్. మంచిది. ఎలాంటి వాళ్ళని ప్రశ్నించండి.
సార్ అధికారంలో ఉంటే ఏమైనా చేయొచ్చు, ఏం చేసినా కూడా ఎవరేం చేయలేరు అనేది సినిమా.
చేయొచ్చు, చేయొచ్చు, చేయలేరు, చేయలేరు అని భయము. సిట్ రిపోర్ట్ వచ్చింది సిబిఐ ఆధ్వర్యంలో, ఏం చేయలేము, నువ్వు నేనైతే చేయలేను, నువ్వేం చేయగలవా? చేయలేవు. వాళ్ళు చక్కగా పంతులు వస్తారు, వీళ్ళు కాగడాలు పట్టుకుని తిరిగేస్తారు మారవీధులు చేస్తారు. అడిగాడు పెద్ద జీరు ఎక్కడే ఉంటాడు కదా, ఇది మన రియల్ ఎస్టేట్ కింగ్ ఉన్నాడు చిన్న జీరు. అడిగాడా వేరే తమాషాలకు ఉందా ఏంద్ర అది, అదే ప్రక్షాళన సంప్రోక్షణ ఎలా ఉంటుందో చెప్పమంటావా అని ఆయన చెప్పాడా నాగం శాస్త్రంలో? పోనీ ఏ కారణం బయటకు వచ్చి చెప్పాడా? ఇది అడగండి ఎవరన్నా. సిగ్గుపడమని వాళ్ళని.
ఎందుకంటే వాళ్ళకి నచ్చింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు కాబట్టి తిట్టేస్తే కడుపు తృప్తి చెందిపోతుంది. దానికి దీనికి ఏమైనా సమాధానం ఉందా? నేను చెప్పిన సమాధానం నీకు బాగుందా? ఇదే సమాధానాలు చెప్తారు. బీబీ నాంచారమ్మ గారిని గౌరవ దేవదేవుడు పెళ్లి చేసుకుంటే తప్పు ఉండదు ఈ బ్రాహ్మణులకి. కానీ ఇదే క్రైస్తవుడు దేవుడి ప్రసాదాన్ని ఇలా కళ్ళకద్దుకుని తిని తల సెట్ చేసుకుని తలపాగా కట్టుకుంటే వీళ్ళకి చాలా ఆక్షేపణీయం. నటించడం ఇప్పుడు అనితమ్మ గారు ఉంటారు చూడు, నేను క్రైస్తవురాలండి, నా కార్లో బైబిల్ ఉంటుంది, నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది చెప్పింది. టీటీడీ డైరెక్టర్ ఒక పదవి ఇస్తే కుదరదు వేరే. ఇప్పుడు నేను పవిత్రమైన హిందువుననే అబద్ధం చెప్పేస్తుంది వాడు. కన్వర్షన్ చూపించి మనం. అదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య క్రైస్తవురాలు, క్రైస్తవ మతాన్ని నమ్ముతుంది ఆవిడ. ఆవిడే ఇలాగా పొలిటికల్ ఆబ్లిగేషన్స్లో లేదు కదా, ఆవిడ మతాన్ని ఆవిడ గౌరవించుకుంటే తప్పే ఉంది.
Yes sir.
నాటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆవిడ భార్య కూడా క్రైస్తవురాలు. ఆవిడ ఎప్పుడు భద్రాచలం తలంబరాలు ఇవ్వడానికి వెళ్ళలేదు, దేవదేవుడి సన్నిధికి ఆవిడ ఎప్పుడు వెళ్ళలేదు. ఏమి వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి అనేది స్పెసిఫిక్గా నచ్చరు కాబట్టి వీళ్ళు ఏదైనా మాట్లాడతారు. అలా చెల్లుబాటు చేయిస్తున్నారు. ఇది గమనించండి.
సార్, కానీ ఒక వ్యక్తి మీద కోపంతోనో లేకపోతే ఒక వ్యక్తిని నిందించే కార్యక్రమంలోనో అందరి మనోభావాలు దెబ్బతీస్తున్నా కూడా వీళ్ళకి ఎటువంటి మనస్సాక్షి కానీ, లేదంటే మనం ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నామని కానీ, ఒకవేళ భక్తులు వాళ్ళు వీళ్ళు ఉంటేనో లేకపోతే జే స్వామీజీలు ఉంటేనో వాళ్ళు కాగడాలు పెట్టి ప్రక్షాళన చేస్తారు, అంత మాత్రం వీళ్ళకి ప్రక్షాళన అయిపోతుందా?
క్రైస్తవులు వాళ్ళ ప్రశ్నలు ఉంటే చెప్పమను, వారి నటనలు వాళ్ళు ఏమైనా ప్రదర్శిస్తే అన్ని పనులు అవుతాయి వాళ్ళకి. అది అడగవలసింది. ఎవరో పెద్ద జీవనం అడిగాడు చిన్న జీవనం నేను ఇంద్రపోయి కాగడ పట్టుకుని వాళ్ళు తిరిగిండ్రు కదా, పోతారు కదా ఇక్కడ శంకరాచార్య మఠం పెట్టాడు, ఆయన పెద్ద విగ్రహం పెట్టాడు ఆది శంకరాచార్య అడిగిండ్రు ఎవరన్నా అసలు మాడవీధుల్లో ఇలా కాగడాలు పట్టి తిరిగేస్తే సంప్రోక్షణ జరిగిపోయినట్టు అని అడిగారు ఎవరన్నా? పోనీ ఆయన బయటకు వచ్చి అన్నిటికీ మీటింగ్లు పెట్టి చెప్తారు కదా ఆయన మైక్ పట్టుకుని. అక్కడికి మాడవీధుల్ని ఇది కొట్టినప్పుడు ఆయన ఏమన్నాడు, చెత్తకుండితో పోల్చాడు కదా. మరి అంత నేపథ్యంలో చిన్న జీరు ఎందుకు మాట్లాడలేదు? పెద్ద జీరికి ఎప్పుడు నోరు పడిపోయి ఉంటుంది అక్కడ, ఎప్పుడు మాట్లాడు. ఎందుకుంటారో కనుక్కోండి, ఎందుకున్నాడు అక్కడ పెద్ద జీరు? నా దేవదేవుడికి అన్ని అపచారం జరుగుతున్నప్పుడు దేవుడికి అక్కడ ఎందుకు ఈ పీఠాలు పోతారు అక్కడ? ఎవరిని ఎత్తుకోదరించడానికి?
సార్.
ఏదో పొలిటికల్ కంపల్సరీస్ ఏమున్నాయి? ఆయన దగ్గర పనిచేస్తున్న ఒక పనికిమాలిన పరకమైన సేవలో దొంగతనాలు చేస్తే అలాంటి వెధవల్ని ప్రక్షాళించకుండా పెద్ద జీవి ఆశ్రమంలో ఎలా ఎంటర్టైన్ చేస్తున్నారు? ఇవి అడగండి ఎవడన్నా. నేను అడుగుతున్నా, వాడిని ఎందుకు ఎంటర్టైన్ చేసాడు పెద్ద జీవుడు? వాడు చెప్పు తీసుకుని కొట్టచ్చు కదా.
ఏం సార్ దీనికి సొల్యూషన్ ఏమైనా ఉంటే అంతేనా?
ఏమీ లేదు, ఏమీ లేదు,
అధికారంలో ఉన్నంతసేపు మనల్ని ఎవరేం చేయలేరు.
ఎవరేం చేయలేరని ధైర్యం వాళ్ళకి, అంతే.